ఇగో మనకు ఆడోళ్ళకు మేకప్ సామాన్ అయినా షాపింగ్కు పోయినా దేనికైనా మనం మగోళ్ళనే పైసలు అడగాలి. మగోళ్ళనే పైసలు అడగాలి. మగోళ్ళనే అడగాలి. దేనికైనా మగోళ్ళనే అడగాలి. వాళ్ళు ఏం చేస్తారు? ఏ నా దగ్గర ఎక్కడివి లేవు, నేను మొన్ననే ఇచ్చిన, నా దగ్గర లేవు అని అంటారు. అని అంటారు. అంటే మనం ఏం చేస్తాము? అయ్యో ఓ వంద రూపాయలు ఇవ్వు, ఈ సామాన్ తెచ్చుకున్నాం, గవి కొనుక్కొచ్చుకుంటా, అయ్యో ఇస్తే ఏమవుతుంది, ఇస్తే ఏమవుతుంది అని అంటాము. అని అంటే నీకు మా అయితే సప్పుడుదాకా మనం ఊరుకుంటాం కదా. ఇక మగోళ్ళ దగ్గర లేదనుకో, మనం పని చేసుకున్న మన దగ్గర బీడీలు చేసుకున్న పైసలు మనకు ఆరుకు నచ్చినవి ఉన్నాయనుకో, ఇక మగోళ్ళ దగ్గర లేవనుకో, సరే దగ్గర జేబులో లేకపోతే ఏమంటారు వాళ్ళు వచ్చి వచ్చి అబ్బబ్బా ఒక ఐదు వందలు ఉంటే ఇయ్యగానే నీకు అంటారు. అబ్బబ్బా ఒక ఐదు వందలు ఉంటే ఇయ్యగానే రేపు ఇత్తా నీకు అంటారు. నే మనం ఏమన్నా నేనేమన్నప్పుడు మొన్న ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, మొన్న ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఏడు వందలు వాళ్ళకి మొత్తం వెయ్యి రూపాయలు ఇస్తేనే నీకు నేను ఇస్తా అని నేను అన్నా. అవు మరి, అవు మరి ఇస్తేనే ఇస్తాం మరి, అంతే మరి. మరి మనం వాళ్ళు మన అన్నప్పుడు అట్లా ఇచ్చిర్రా, మనం ఎందుకు ఊరుకుంటాము? అంతే మరి, మరి అంతే మరి. వాళ్ళు ఊరుకుంటారు మరి, వాళ్ళు వాళ్ళు ఊరుకోరు. వాళ్ళు ఇస్తేనే మనం ఇస్తాం కదా. వాళ్ళు ఇయ్యనప్పుడు మనం ఎట్లా ఇస్తాము? మనం దాపెట్టుకున్న పైసలు మనం ఎందుకు ఇస్తాం మరి వాళ్ళు? అంతే మరి.